నమస్కారం, welcome to JP News. కూటమి ప్రభుత్వ నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలపై అక్రమ కేసులు పెట్టి భయభ్రాంతులు గురి చేస్తున్నారని ఆలోచిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అండగా నిలిచే లక్ష్యంతో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సూచనల మేరకు ప్రారంభించిన YSRCP digital book QR code స్కానర్ను ఈరోజు వెంకటగిరిలో ఆవిష్కరించారు. స్థానిక నేదురుమల్లి నివాసంలోని ఎన్జేఆర్ భవనంలో వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి పార్టీ నాయకులు, కార్యకర్తల సమక్షంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన డిజిటల్ బుక్ వినియోగం విధానం గురించి కార్యకర్తలకు వివరణ ఇచ్చారు. సెప్టెంబర్ 24న మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ కార్యకర్తల కోసం డిజిటల్ బుక్ను ప్రారంభించిన విషయం గుర్తు చేశారు. పార్టీ నాయకులపై జరుగుతున్న దాడులు, కూటమి నేతల అక్రమాలు, అన్యాయాలను రికార్డు చేయడమే ఈ పథకం ముఖ్య ఉద్దేశమన్నారు. అన్యాయానికి గురైన ప్రతి కార్యకర్తకు భరోసా కల్పించి అండగా నిలవడానికి ఈ డిజిటల్ బుక్ ఉపయోగపడుతుందని ఆయన స్పష్టం చేశారు. డిజిటల్ బుక్ QR code ద్వారా digitalbook.weysrcp.com వెబ్సైట్లో లాగిన్ అయ్యి పార్టీ కార్యకర్తలు తమపై జరిగిన దాడులు, అన్యాయాలను నమోదు చేస్తూ ఫోటోలు, వీడియోల రూపంలో సాక్ష్యాలను అప్లోడ్ చేసే వెసులుబాటు కల్పించడం జరిగిందన్నారు. అంతేకాకుండా IVRS number 04049171718 ద్వారా కూడా ఫిర్యాదులను రికార్డు చేయవచ్చు అని తెలియజేశారు. డిజిటల్ బుక్ ద్వారా రెడ్ బుక్ వంటి కక్ష సాధింపు ధోరణి ఉండదు, కానీ కార్యకర్తపై ఎవరు దాడి చేస్తే వారు తప్పించుకోలేరని హెచ్చరించారు. జరిగే అన్యాయాలను భవిష్యత్తులో విచారణ జరిపించి న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. నియోజకవర్గంలోని ప్రతి మండలం, పంచాయతీ స్థాయిలో వైఎస్ఆర్సీపీ డిజిటల్ బుక్ను విస్తృతంగా ప్రచారం చేసి అన్యాయం జరిగితే నిస్సంకోచంగా ఈ వేదికపై సాధ్యమైనంత సమాచారం నమోదు చేయాలని కార్యకర్తలకు ఆయన సూచించారు. అలాగే ప్రజల అవగాహన కోసం మీడియా కూడా సహకరించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
విలువ, మన గురించి ఆలోచన చేసి పెట్టిన పథకాలు గుర్తుకు తెచ్చుకొని ఈసారి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని దృఢ నిశ్చయంతో ఉన్నారు జనం. దీనివల్ల మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, మరీ ముఖ్యంగా పేద ప్రజలకు చదువు అందుబాటులో ఉండదు. డాక్టర్ చదవాలనుకునే వారికి వీలు కాదు. దానికి అనుబంధంగా ఉన్న హాస్పిటల్స్లో అక్కడ అందించే వైద్యం కూడా జనాలకి అందుబాటులో ఉండదు ప్రైవేట్ పరం చేస్తే.
కానీ అసలు ఆలోచనే రాల ఒక మెడికల్ కాలేజీ ప్రభుత్వ పరంగా ప్రజల కోసం పెడదామని. అలాంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారికి వస్తే దాన్ని కూడా ప్రైవేట్ పరం చేయాలంటే అమ్మేయటం. 17ని అమ్మేయాలని చూస్తున్నారు. మనం చూస్తుంటారు అసెంబ్లీలో జవాబు చెప్పాలని మండలిలో ఉండింది. ఎందుకంటే చైర్మన్ అడిగాడు, ఇది 33 సంవత్సరాలని మీరు అంటున్నారు కానీ 66 సంవత్సరాలు అంటున్నారు, క్లారిటీ ఇవ్వండి అంటే 33ఏనండి, దాన్ని ఇంకో 33 పెంచవచ్చు అంటాడు. అంటే 66నే కదా. 66 సంవత్సరాలు ప్రైవేట్ పరానికి అప్పచెప్తున్నారు. సీట్లు అట్లే ఉంటాయంట, ధరలు ఎట్లుంటాయి మరి? జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల నా గురించి ఆలోచిస్తూ ఎన్నో మంచి పనులు చేశారు. నిజంగా మనం చెప్పుకోలే, పథకాల గురించి వాళ్ళే అవగాహన వచ్చింది. కానీ అవసరం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మనం చేసిన మంచి దాని గురించి చెప్పేది ఒక ఎత్తు అయితే, చంద్రబాబు నాయుడు గారు చేసే తప్పుల గురించి ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ఎగ్గొట్టే ప్రయత్నాలు కూడా ప్రజలకు తెలియజేయాలి. అప్పుడే నేను ఇందాక మొదట చెప్పిన కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది, కానీ వైసీపీకి ఓటేయాలని ప్రజల్లో ఆ ఆలోచన అప్పుడు వస్తుంది. తప్పుడు కేసులు పెడుతున్నారు, ఉన్న స్థలాల్ని ఆక్రమించుకుంటున్నారు. ఇక్కడ చిన్న పెద్ద తేడా లేదు, ఎవరి మీదైనా కేసులు పెట్టడమే. ఈరోజు గుర్తుంటుంది, రేపు మర్చిపోవచ్చు. లేదు, నా కార్యకర్తలు ముఖ్యము. జగన్ 2.0లో వాళ్ళ మనసు ఎరిగి దాని ప్రకారం పరిపాలిస్తాను. దానికని ఈరోజే ఒక డిజిటల్ బుక్ అని ఒకటి ఆవిష్కరించి మీకు జరిగిన అన్యాయాలు, మీ మీద పెట్టిన తప్పుడు కేసులు మీరు ఆ బుక్లో ఎంటర్ చేయండి. మీరు మర్చిపోయినా నేను గుర్తుపెట్టుకొని వారి మీద యాక్షన్ తీసుకుంటాను.
ఇది చాలామంది లోకేష్ గారి రెడ్ బుక్ అన్నారు, ఇప్పుడు మీరు డిజిటల్ బుక్ అంటున్నారు. చాలా తేడా ఉంది. కక్షపూరితంగా ఇప్పుడు తప్పుడు కేసులు బనాయించి చేసే పుస్తకం వచ్చి ఆ రెడ్ బుక్. కష్టపడ్డ వారికి, పార్టీ పరంగా గట్టిగా ఉన్నవారికి ఇబ్బందులు పెట్టి లేని కేసులు, తప్పుడు కేసులు పెట్టి కొందరిని జైలుకే పంపించారు, బైండ్ ఓవర్ కేసులు పెట్టారు. మీకు అందరికీ తెలుసు, అది పెద్ద విషయం కాదు. కానీ కరెంటు మీద ధర్నా చేస్తూ ఫ్లెక్సీ పట్టుకుంటే కూడా దాని మీద ఒక కేసు పెట్టారు, నా మీదే A1 అంటారు. కానీ చాలామంది ఆస్తులు లాక్కున్నారు. ఇవి కాలక్రమేణా మర్చిపోవచ్చు, లేదా పెట్టిన తెలుగుదేశం వ్యక్తి ఎలక్షన్ సమయానికి మన పార్టీలోకి రావచ్చు. అది కూడా అడిగామన్నా, ఆ టైంకి తెలుగుదేశం వ్యక్తి మన పార్టీలోకి వస్తే ఏంటి? ఈ ఆఫీసర్లు కూడా పోలీస్ కానీ రెవెన్యూ కానీ ఈ ఊర్లో తప్పులు చేశారు, పక్క ఊరికి పోయేసి అక్కడ మన పార్టీ నాయకుడిని పట్టుకొని అక్కడ పోస్టింగ్ తెచ్చుకుంటారు. ఇవి జరగడానికి లేదని చెప్పి అందుకని సమగ్రంగా అన్ని ఊర్ల నుంచి, ఎందుకంటే ఇప్పుడు పోలీస్ పోస్టింగు డివిజన్ అంటారు, నెల్లూరు, ఒంగోలు, గుంటూరు, ఇక్కడి నుంచి పక్క జిల్లాకు పోతారు. కొందరు ఈ జిల్లాలోనే పక్క కాన్స్టిట్యున్సీ లీడర్ని పట్టుకొని పోస్టింగ్ తెచ్చుకుంటారు. ఇవన్నీ చాలా సమగ్రంగా డిస్కషన్స్ అయినాయి, మాట్లాడారు. అందుకని ఈ డిజిటల్ బుక్లో ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలిగినా ఇప్పటి ప్రభుత్వం వల్ల కానీ ఆఫీసర్ వల్ల కానీ కూటమి ప్రభుత్వంలో ఉన్న పార్టీల నాయకుల వల్ల కానీ ఎవరి వల్ల ఎలాంటి ఇబ్బంది కలిగినా ఈ డిజిటల్ బుక్లో మీరు మీ డీటెయిల్స్తో పాటు నమోదు చేసుకుంటే మీకు ఒక నంబర్ కూడా వస్తుంది. ఫ్యూచర్లో ఆ ఒక్కట నంబర్ చాలు, మీరు చేసిన కంప్లైంట్కి తప్పకుండా యాక్షన్ తీసుకోబడుతుంది. ఇది ఒక ధైర్యం మనకు. ఆఫీసర్లు కూడా ఆలోచించి పనిచేయాలి. మనం ఏదో ఈరోజు చేసేసాము, రేపు ఇంకో ఊరికి పోయి ఇంకెవరన్నా పట్టుకొని మన పోస్టింగ్ మనం సంపాదించుకుంటాం అనే రెక్లెస్గా ఉండే ఆఫీసర్లు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రజల కోసం పనిచేయండి, పార్టీ తరఫున కాదు. న్యాయం చేయండి, అన్యాయంగా కేసులు పెట్టకూడదు. వారి గురించి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏమన్నారో ఆయన మాటల్లోనే మీకు వినిపిస్తాం. ఈ పాటికి చాలామందికి అవగాహన ఉంది, ఈ క్యూఆర్ కోడ్ అంటే ఎట్లా పనిచేస్తుంది, మండల లెవెల్లో కాదు గ్రామ స్థాయిలో ఉన్న మన సోషల్ మీడియా సంబంధించిన కుర్రోళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అవకాశం ఉంది. అందుకని వాళ్ళతో కూడా వేరేగా మాట్లాడతాం. ప్రతి మండలంలో, ప్రతి పంచాయతీలో ఎవరికన్నా అవగాహన లేకపోతే మన సోషల్ మీడియా సంబంధించిన కుర్రాళ్ళ సాయం తీసుకొని అప్లోడ్ చేయడానికి ఉంటుంది. చాలా సింపుల్గా చేశారు. ఇక్కడున్న మన ఫోన్ చూపిస్తే క్యూఆర్ కోడ్ అది నోట్ చేసామంటే ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోద్ది. కొందరికి క్యూఆర్ కోడ్ రీడ్ చేసేది లేకపోతే ఒక ఫోన్ నెంబర్ కూడా ఇచ్చుంటారు. ఆ ఫోన్ నెంబర్ కొట్టినా కూడా అప్లోడ్ చేయడానికి వీలుంటుంది. మొదలుపెట్టాం. వెంకటగిరిలో నాకు తెలిసి మొట్టమొదటిదే కాకపోయినా అతి పెద్ద కేసు పేచీ మీద పెట్టిన గంజాయి కేసు. ఆ రోజే కోర్టుకు వెళ్ళి గవర్నమెంట్కి వ్యతిరేకంగా పోరాడి జైల్లో పెట్టిన పేచీని కూడా బయటకు తీసుకొచ్చాం బెయిల్ మీద. కానీ కేసు అయితే ఉంది, రిజిస్టర్ అయి ఉంది. అది తప్పుడు కేసు అని అందరికీ తెలుసు. అంత ముందర తలబగలు కొట్టారు, ఇప్పటికీ వేధిస్తున్నారు. ఇది ప్రతి మండలంలో, ప్రతి ఊర్లో ఇలాంటి కేసులు ఉంటాయి. అందుకని పేజీ కేసే చూపిస్తాం ఎలా రిజిస్టర్ చేసామని. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి మాటలు, జగన్ 2.0లో కార్యకర్తలే నంబర్ 1, మీరే ముందుంటారు, మీ ప్రకారం. మనలాగా అక్కడ అవిశ్వాస తీర్మానం లేదు. 28 దాకా ట్రంపే ప్రెసిడెంటే. కానీ ఆయన ప్రవేశపెట్టిన బిల్లులు కావాలంటే కొట్టేస్తారు. ప్రెసిడెంట్గా ఆయనే ఉంటాడు. H-1B ఇదేంది $1,00,000 అనేది కావాలంటే కాంగ్రెస్ కొట్టేస్తుంది. 26లో వాళ్ళకు ఉంది కాంగ్రెస్కి ఎలక్షన్స్. సో డెఫినెట్గా ఇప్పుడు ఇక్కడ మనం ఎట్టయితే అంటాం, వ్యతిరేకత బాగా వచ్చేసింది కాబట్టి ట్రంప్ పార్టీ, రిపబ్లిక్ పార్టీ సీట్లు తగ్గిపోయి డెమోక్రాట్స్ పెరుగుతుంది. అందుకని ఈయన ఏం ప్రపోజ్ చేసినా వాళ్ళు అడ్డుకొడతారు. అది అక్కడ చెక్స్ అండ్ బ్యాలెన్స్ అని వాళ్ళ సిస్టమ్ కొంచెం వేరేగా ఉంటుంది. అందుకని 28 వరకు ఆయనే ప్రెసిడెంటు. మనకు మాత్రం 27లో జమిలీ ఎలక్షన్లో, ఒక సంవత్సరం ముందరే యుఎస్ దానికన్నా. కానీ వచ్చి రాగానే ఈ కూటమి ప్రభుత్వం యొక్క అరాచకాలు మితిమీరి రోజు రోజుకి, మొన్నటికి మొన్న గూడూరు నియోజకవర్గం చిలుకూరు మండలంలో మీరు చాలామంది పేరు వింటారు, వేమారెడ్డి రామచంద్రారెడ్డిని నాయనతో పాటు సహచరుడు, సీనియర్ ఆయన మనవడు ఇప్పుడు కుమారస్వామి రెడ్డి ఉన్నాడు. అతను మొన్న జైల్లో వేశారు కేసు పెట్టి. కేసు వివరాలు తెలుసా?
మోమిడి, వరగలి సముద్రం తీరం ఉంటుంది, పట్టుపోళ్ళు ఎక్కువ, ఫిషర్మెన్. దళితులకి వీళ్ళకి గొడవలు జరిగినాయి. రెండు వర్గాల నుంచి ఎన్నో సంవత్సరాలుగా ఆ ఏరియాలో ఉండి వాళ్ళ బాగోగులు చూసుకుంటున్న ఫ్యామిలీకి ఇప్పుడు ప్రస్తుతానికి కుమారస్వామి రెడ్డి ఉన్నారు కాబట్టి ఫోన్లు వచ్చినాయి ఆయనకి, వారి అమ్మగారికి. అంటే ఇటు గొడవ అవుతుంది, ఈ విధంగా తీవ్రంగా ఉందన్నట్టు కొంచెం ఫోన్లు ఎక్కువైనాయి. పక్క రోజు కేసు పెట్టి కుమారస్వామి రెడ్డి మీద, ఆయన వారి తల్లి మీద కూడా. కారణం ఏంటంటే మీకు ఫోన్లు ఎక్కువ వచ్చినాయి, అందువల్ల మీ పాత్ర ఉంది దీనిలో, అందుకని అరెస్ట్ చేస్తున్నాం. ఏదో పెద్దలు చెప్పారో పైనుంచి వచ్చిందో కానీ వారి తల్లిగారి పేరు తీసేసి కుమారస్వామి రెడ్డిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఏది రెండు వర్గాలు వాళ్ళు తగు వేసుకుంటే ఫోన్లు చేశారని అది కేసు పెట్టి 10 రోజుల్లో బెయిల్ వచ్చింది, బయటకు వచ్చారు. అంటే ఈ కూటమి యొక్క అరాచకాలు ఎలా ఉన్నాయని దానికి ఇది ఒక ఉదాహరణ. గోవర్ధన్ రెడ్డి గారు పెట్టారు 90 రోజులు. అసలు జైల్లో ఎందుకు పెడతారు రిమాండ్ మీద? మేము ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము, మీరు కానీ బయట ఉంటే ప్రలోభాలు పెట్టడం, లేకపోతే ఆధారాల్ని మాయం చేయటం అంటే అసలు మర్చిపోయారు, పోలీసులు కూడా మర్చిపోయారు. అసలు ఒక వ్యక్తిని కేసు ఫైల్ చేసేటప్పటికే నీకు ఆధారం ఉండాలి, తగినన్ని ఆధారాలు ఉండి ఇంకొంచెం సేకరించడానికి ఈ వ్యక్తి బయట ఉంటే సాక్షుల్ని ప్రభావితం చేస్తాడు, లేదా సాక్ష్యాలు లేకుండా చేస్తాడు అనే దానికి రిమాండ్లో తీసుకొని కోర్టు ఇచ్చిన రిమాండ్ ప్రకారం ఎన్ని రోజులైతే రిమాండ్ ఇస్తుందో అన్ని రోజుల్లో సేకరిస్తారు. అండ్ పర్సనల్గా ఇంటర్వ్యూ చేయడానికి కూడా అవకాశం ఇస్తుంది కోర్టు, కస్టడీలో తీసుకుని చేయండి అని. ఆ రిమాండ్లో ఉన్న రోజుల్లో 90 రోజులు పెట్టుకొని ఆ కేసులో పురోగతే లేదు. సునకానందం, అంతకుమించి ఇంకేం చెప్పలేను నేను. ఎందరిని జైల్లో వేసినా తప్పుడు కేసుల్లో ఒక్కరి మీద కూడా సరైన సాక్ష్యం ఆధారం లేదు. అసలు ఈ కేసులు సగం ఎలా పడుతున్నాయా అంటే ఒకరిని పట్టుకొని వేధించడం, అతని చేత ఒక పేరు చెప్పించడం, ఆ వ్యక్తిని కస్టడీలో తీసుకొని అతని చేత ఇంకో పేరు చెప్పించడం. సో అసలు కేసు ఎలా ఫైల్ చేయాలి, ప్రొసీజర్ ఏంటి అనేది పోలీస్ శాఖే మర్చిపోయింది. ఇలా ఇబ్బందులు పెద్దలు పడతా ఉంటే గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలకి ఉన్న భూములు లాక్కోవటం కానీ ఆస్తులు రాయించుకుంటుండరు. ట్రాక్టరు, జేసీబీ ఉంటే తీసుకుని పోయి పోలీస్ స్టేషన్లో పెట్టేస్తున్నారు. ఇలాంటి అరాచకాలు జరుగుతున్నాయి. మీ తరఫున నేనున్నాను. ఇదివరకులాగా లోకేష్ గారి లాగా ఆ రెడ్ బుక్ అంటే ఏంటో తెలీదు, రెడ్ బుక్లో ఏం రాస్తుంటాడో తెలీదు, ఎవరి గురించి రాస్తారో తెలీదు, ఎవరు ఇస్తారో తెలీదు. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు మీరే మీకు జరిగిన అన్యాయం గురించి తెలియజేయండి, నేను నోట్ చేసుకుంటాను ఈ డిజిటల్ బుక్లో. రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత న్యాయ ప్రకారం ఎవరైతే ఈ అన్యాయం చేశారో వారికి శిక్ష విధించడం జరుగుతుంది. రిటైర్ అయ్యామని కానీ లేదా పక్క నాయకుడిని కన్విన్స్ చేసుకొని అక్కడ మళ్ళా పోస్టింగ్ చేయించుకుంటామని కానీ, లేదా పార్టీ కార్యకర్త అయితే అంటే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఉన్న పార్టీల కార్యకర్తలు కానీ అయితే ఆ టైంకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జంప్ చేసి తప్పించుకుందామంటే కుదరదు.
ప్రతిదీ నోట్ చేసుకుంటున్నామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, ముఖ్యంగా బాధితులకి ఎవరికైతే అన్యాయం జరుగుతుందో వారికి అవకాశం కల్పించారు డిజిటల్ బుక్ ద్వారా. పోయిన వారం తాడేపల్లిలో స్టేట్ వైడ్ లాంచ్ చేస్తే నిన్న కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు మా జిల్లా అధ్యక్షుడు నెల్లూరులో లాంచ్ చేయడం జరిగింది. ఈరోజు వెంకటగిరిలో నలుగురికి అందుబాటులో తీసుకొని వచ్చాం. ప్రజల తరఫున ప్రజల గొంతుకై, అంటే మాట్లాడినప్పుడల్లా అసెంబ్లీకి రావటం లేదు, అసెంబ్లీకి రండి, అసెంబ్లీలో లేవనెత్తండి. 40% ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొన్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు. వారి తరఫున మేము రోడ్డు ఎక్కుతాం, ఆఫీసర్లను కలుస్తాం, కలెక్టర్లను కలుస్తాం, ఎస్పీలను కలుస్తాం, తప్పు ఎక్కడ జరుగుతున్నా ఎత్తి చూపిస్తాం, ప్రజల తరఫున నిలబడతాం. ఇచ్చిన వాగ్దానాలు కూడా, ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు కూడా నెరవేర్చాలి అని ప్రజల తరఫునే గొంతెత్తుతాం. దానిలో భాగంగానే తల్లికి వందనం ఇచ్చినా, మహిళలకి బస్సులు ఇచ్చినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన నినాదాల వల్ల రోడ్డెక్కి ప్రజల తరఫున ఎత్తి ప్రభుత్వానికి వారి దృష్టికి తీసుకువెళ్ళాం. అంటే వాళ్ళకి గుర్తులేదా అంటే వాళ్ళకి గుర్తులేదు. వాగ్దానాలు ఎన్నికల వరకే, మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఎన్నికలై గద్దెనెక్కిన తర్వాత వాగ్దానాలన్నీ మర్చిపోయే తత్వం తెలుగుదేశం పార్టీది. ఇది నిజం కాదా? 14 ఎలక్షన్ ముందర నిరుద్యోగ భృతి 2000 అన్నారు. 5 సంవత్సరాలు పార్టీని నడిపారు, ప్రభుత్వంలో ఉన్నారు, ఇచ్చారా? మొన్న ఎలక్షన్ ముందర ఇదే నిరుద్యోగ భృతి 3000 అన్నారు. ఏమన్నా ఆలోచన ఉందా?
18 సంవత్సరాలు వస్తే ప్రతి అమ్మాయికి నెలకి 1500 అన్నారు. నిస్సిగ్గుగా చెప్తున్నారు, మేము ఇచ్చేసాము, P4లో పెట్టేసాము అని. ప్రజలకి అర్థం కావటంలా. 18 సంవత్సరాలు వచ్చిన మహిళకి ఎవరికి అర్థం కావటంలా, అమ్మాయికి ఎవరికి అర్థం కావటంలా. ఇలా ప్రజల తరఫున ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం కాబట్టి ఒక్కొక్క స్కీమ్ అన్నా కొంచెం లేట్ అయినా వస్తూ ఉంది. అదే జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలని చెప్పి మొదట్లోనే క్యాలెండర్ రిలీజ్ చేస్తే చెప్పిన డేట్కి కరెక్ట్గా బటన్ నొక్కి మరీ రిలీజ్ చేయటం జరిగింది. 5 సంవత్సరాలు కోవిడ్ సమయంలో కూడా ఎందుకంటామంటే ఆ సమయంలో కూడా ఇచ్చిన మాట నుంచి తప్పుకోలేదు, మాట మీద నిలబడ్డారు, హామీలు నెరవేర్చారు. చేసిన మంచి పనులు ఎన్నో ఉన్నాయి. 17 మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు లేని జిల్లాల్లో పెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. ఈ ఆలోచన అసలు రానే రాలా. కానీ ఇప్పుడు కొత్త ఆలోచన వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఈ 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ప్రైవేట్ పరం చేయాలి, తన అనువులకు అమ్మేసేయాలి. ఆలోచన కరెక్టేనా? ఉద్యమిస్తాం. మా పార్టీ అధినేత చాలా స్పష్టంగా చెప్పాడు, ఇది ప్రజల కోసం పెట్టిన ప్రభుత్వ కాలేజీలు అంటే దాంతోపాటు ప్రభుత్వ హాస్పిటల్స్ కూడా ఉంటాయి. అవసరమైన వైద్యం, పేదలకు అవసరమైన వైద్యం కూడా అందిస్తారు. అందుకని ఈ పీపీపీ అంటారు, ఒకటేమో P4 అంట, ఇదేమో P3 PPP. ఎన్ని పీలు పెట్టుకుంటారో కానీ ఇది ఒప్పుకునేది లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేయడం జరిగింది. ఇలా ప్రజల తరఫునే పోరాడతామని, ఇబ్బందులు ఈ డిజిటల్ బుక్లో అప్లోడ్ చేసుకోమని మా కార్యకర్తలకు, మా నాయకులకు చెప్పడం జరిగింది. దీని ద్వారా మంచి పాలన ఇవ్వాలనే కానీ ఎవరిని ఇబ్బంది పెట్టాలని కానీ కష్టపెట్టాలని మాత్రం కాదని తెలియజేసుకుంటూ, ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపునే ఉంటారు. వారి బాగోగుల గురించి ఆలోచిస్తారు, వారికి మంచి చేస్తారని మరొకసారి తెలియజేసుకుంటున్నాను.